హాయ్ అండి. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే దీపావళి ముందు రోజు మనం యమదీపం ఎందుకు పెట్టాలి ఇప్పుడు చూద్దామండి. యమదీపం దీపావళి పండుగకు ముందు రోజు రాత్రి మనం ఇది పెట్టుకోవాలండి. దీన్ని పెట్టడం పూర్వీకులు నియమించిన ఒక పవిత్రమైన ఆచారం ఇది. అయితే దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటంటే యమధర్మరాజుని సంతుష్టిపరచడం, అంటే ఆయుష్కాలం, ఆరోగ్యం, భద్రత కోసం మనం ప్రార్థించడం అనమాట. యమదీపం పెట్టే ముఖ్య కారణాలు ఏంటంటే దీపావళి ముందు రోజు ధనత్రయోదశి యమ ద్వితీయ అని కూడా అంటామండి. ముందు రోజు ధనత్రయోదశి అని పిలుచుకుంటాం కదా. ఈరోజు యముడు భూమికి వస్తాడని విశ్వాసం. ఆయనకు అర్పించే దీపం వల్ల మన పాపాలు తరిగిపోతాయని, ఆయుష్కాలం కూడా పెరుగుతుందని నమ్మకం. అయితే అకాల మరణం జరుగుతుంది కదా, యమదీపం వెలిగించడం వల్ల ఏంటంటే అకాల మరణం అంటే అనుచిత సమయం నుండి మరణం నుండి అయితే మనకి రక్షణ అయితే లభిస్తుంది. అలాగే పితృదేవతలకు దీపం వెలిగించి వారి కృతజ్ఞత తెలిపే విధానం కూడా పరిగణించబడుతుంది. యమ యమదీపం ఎలా పెట్టాలి అంటే దీపావళి ముందు రోజు రాత్రి ధనత్రయోదశి రోజు ఇంటి తలుపు బయట, ఇంటి తలుపు దగ్గర దక్షిణ దిశలో దీపం వెలిగించాలండి. ఈ దీపంలో మనం నెయ్యి లేదా నువ్వుల నూనె కూడా వాడచ్చు. దీపాన్ని వెలిగిస్తూ ఇలా ప్రార్థన చేయాలి. మృత్యున మృత్యున పాసహస్తేన కాలేన భయవాహిన దీపోయం ప్రతిగృహ్ణాతు యమాయ నమః. దీపాన్ని వెలిగించి మనమైతే ఈ శ్లోకాన్ని అయితే చెప్తూ నమస్కరించాలి. యమదీపం పెట్టే ప్రాథమిక ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యం, దీర్ఘాయుష్ కోసం, అలాగే యమధర్మరాజును అనుగ్రహం పొందడం, పాప నివారణ, అలాగే అకాల మరణం నుండి రక్షణ. ఇది సాంప్రదాయాల ప్రకారం ఒక మంచి ఆచారంగా అయితే పరిగణించబడుతుందండి. ఇలా చేయడం కూడా చాలా మంచిది. మనం యమదీపం వెలిగించడం వల్ల ఇది పూర్వీకుల నుండి వస్తున్న ఒక ఆచారం. మనం ఈ రకంగా యమదీపాన్ని పెట్టాలి. యమదీపం పెట్టినప్పుడు ఈ మా ఈ శ్లోకం చదువుతూ, అయితే మనం యముడికి ఎందుకు మనం దీపావళి ముందు రోజు ఎందుకు చేస్తామంటే ఆయన భూమి భూమి మీదకి అయితే వస్తారటండి ఆ రోజు. అందుకనే మనం ఆయనకి స్వాగతం పలుకుతూ, ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా మనం అందరినీ దీపాలు పెట్టి మనం ప్రార్థిస్తాము. అయితే ఆ రోజు యమధర్మరాజుకి మాత్రం మనం దీపాలు పెట్టి ఆయన్నైతే సంతుష్టిపరచడం, అంటే ఆయుష్కాలం నుండి మనకి అకాల మరణం రాకుండా ఆయన్నైతే మనం వేడుకోవడం అండి. అంటే భూమి మీదకి వస్తున్నారు, ఆయన కూడా ఒక అతిథి కాబట్టి మనం స్వాగతంగా ఆయనకి దీపం పెట్టి, అయితే నువ్వుల నూనె లేదంటే నెయ్యి వాడచ్చు మనం. అయితే ఆయన వేడుకోవాలండి, మరణం అకాల మరణం నుండి నన్ను రక్షించు తండ్రి అని చెప్పి అయితే వేడుకోవాలి. ఆయన దక్షిణ దిశ వైపు ఉంటారు కాబట్టి తెలుసు కదా, ఈశాన్యం వైపు శివయ్య ఎలా ఉంటారో అలాగే దక్షిణ దిశ వైపు యమధర్మరాజు ఉంటారండి. మనం ఆయనకి మన దీపం పెట్టి వేడుకోవాలి.
అయితే ఈ శ్లోకం చదువుతూ మనమైతే దీపాన్ని వెలిగించాలి. అప్పుడు మనకి ఈ అకాల మరణం నుండి, అంటే యాక్సిడెంట్లు అవుతుంటాయి కదా, ఇలాంటి వాటి నుంచి మనం అనుకోం, అలాంటి వాటి నుంచి రక్షణ అయితే లభిస్తుంది. అంటే డెబ్బై ఎనభై సంవత్సరాలు అంటే అప్పటికి ఎలాగా మనం అనుకుంటాం చనిపోతాము అది ఇదని మనం ఒక అవగాహనలో ఉంటాం. కానీ అకాల మరణం అకస్మాత్తుగా యాక్సిడెంట్లు అయి చనిపోవడం అంటే చాలా ప్రమాదం కదా. ఇటువంటి వాటి నుండి అయితే మనకి యమధర్మరాజు రక్షణ అయితే ఇస్తారు. అందుకని మనం దీపావళి ముందు రోజు అయితే ఇది జరుపుకుంటామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.